ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం నుంచి సామెతల గ్రంథం 19వ అధ్యాయం 12వ వచనం. రాజు కోపము సింహ గర్జన వంటిది, అతని కటాక్షము గడ్డి మీద కురియు మంచు వంటిది. రాజు కోపం ఎలా ఉంటుందంటే సింహ గర్జనగా ఉంటుందంట. అంటే సింహం అడవిలో ఉన్నప్పుడు అది చేసే అరుపు చుట్టుపక్కల ఉన్న ప్రతి జంతువు కూడా చాలా భయంగా ఉంటుంది. కానీ అది ఎప్పుడు ఎటువంటి రియాక్షన్ ఇస్తుంది అనేది వాటికి కూడా తెలియదు. కానీ దాని గర్జన అనేది చాలా బలంగా వినిపిస్తుంది అన్నమాట మనుషులకి. ఒక రకంగా చెప్పాలంటే అది ఒంట్లో దుడుకు దడ మొత్తం మొదలైపోతాయి. సో ఇక్కడ రాజు కోపం అని ఎవరిని చూసుకోవచ్చు అంటే మన దేవాది దేవుణ్ణి చూసుకోవాలి. అలాగే అతని కటాక్షము గడ్డి మీద కురియు మంచు వంటిది అంటే, కటాక్షము అంటే కరుణించడం, అలాగే నీ మీద దయ తలచడం, అలాగే నీ మీద ప్రేమ చూపించడం. అది ఎలా ఉంటుందంట, గడ్డి మీద మంచు ఉంటుంది చూడండి. ఉదయం మనం ఏదైనా మనం పార్క్కి వెళ్ళినా ఒక చెట్లు, పచ్చని చెట్ల దగ్గర నుంచున్న ఒక మంచు ఉంటుంది తేమగా. అది ఎర్లీ మార్నింగే కనబడుతుంది. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే ఆ మంచు, అసలు మనసు చాలా ప్రశాంతంగా ఉల్లాసంగా ఉంటుంది అన్నమాట. అంటే అక్కడ ఆ సింహపు గర్జన అనేది అది అరిచి ఆ అడవి దగ్గరికి, అక్కడ ఉన్న జంతువుల దగ్గరికి వచ్చినప్పుడు అది ఎవరిని చేయకుండా, ఏమీ చేయకుండా మళ్ళీ తన పని తను చూసుకుని వెళ్ళిపోతుంది కదా. అప్పుడు మనకు అనిపిస్తుంది చూడండి మనసులో, అమ్మయ్య ఈరోజు నన్ను మనల్ని ఏమీ చేయలేదు అని. ఆ ఒక్క మనశ్శాంతి చూశారు, అంత ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట. దేవుని కోపం కూడా పరిశుద్ధమైన కోపం, సింహ గర్జనమైన వంటి కోపం. కానీ దేవుడిచ్చే మనశ్శాంతి మంచు వలె ఉంటుంది. నీ మనశ్శాంతిగా ఉంటుంది, ప్రేమగా ఉంటుంది, దయగా ఉంటుంది. నీ జీవితంలో ఎన్నో మేలులకి అది ఉపకారంగా ఉపయోగపడుతుంది. అంటే దేవుని కోపానికి నువ్వు బలవ్వకూడదు, అవ్వకూడదు అంటే నువ్వు ఎలా ఉండాలి? మంచు వలె నీ మనస్సుని పరిశుద్ధంగా ఉండాలి. అప్పుడు దేవుడు నిన్ను అటువంటి మంచుగా ఉన్న ప్రశాంతమైన జీవితానికి నిన్ను తీసుకెళ్తాడు.
ఎందుకంటే రాజు కోపం అంత గర్జనగా ఉన్నా కూడా రాజు పాలించేది ప్రజల మధ్యలోనే కాబట్టి ఆ ప్రజలకి ఎప్పుడు ఏం చేయాలనేది రాజుకు బాగా తెలుసు. అందుకే రాజు కోపాన్ని మనం అర్థం చేసుకుంటే అతనిచ్చే వరాలు కానీ, అతనిచ్చే దయలు కానీ, అతనిచ్చే ప్రేమ కానీ మనం పొందుతాం. అందుకే రాజుని ఎప్పుడూ కూడా రాజులా చూడాలి. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. దేవుని మాటని మీరు అర్థం చేసుకుని మీరు కూడా రాజులా ఉండాలనుకుంటున్నారా, దేవుని బిడ్డలా ఉండాలనుకుంటున్నారా? ఒక్కసారి మీ మనసులన్నీ కూడా ఆలోచించండి. మనం రాజు దగ్గరికి వెళ్ళాలని ఆశించాలి. అంటే దేవాది దేవుడి దగ్గరికి మనం వెళ్ళాలి. అటువంటి హృదయాలు నువ్వు సిద్ధపరచాలి అంటే, అటువంటి మంచుగా నువ్వు ఉండాలి అంటే, ఆయన ఇచ్చే కటాక్షం నువ్వు పొందాలి అంటే ప్రతిరోజు పరిశుద్ధ వాక్యం ద్వారా నీ జీవితాన్ని మార్చుకో. అటువంటి జీవితాన్ని నువ్వు గడుపు. ఖచ్చితంగా దేవాది దేవుడు నీకు అటువంటి కటాక్షం ఇస్తాడు. నిన్ను కూడా గొప్ప ప్రపంచానికి నీ గొప్ప ఫలితాలు అందించే విధంగా నిన్ను తయారు చేస్తాడు. ఈ కొద్ది మాటల ద్వారా ప్రభు పేరులో, ప్రభు వినికిడిలో మనల్ని, మన కుటుంబాలని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తోత్రములు నాయన. ఇదిగో తండ్రి, చెప్పబడిన మాటలు బట్టి ప్రభువా నీకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఏదైతే మాటలు తండ్రి మీ కోపం సింహ గర్జన వలె ఉండకుండా ప్రభువా ఆ రీతిగా మమ్మల్ని మీ కోపాన్ని అర్థం చేసుకోవడానికి మా హృదయాల్ని సిద్ధపరచండి. ఆ కోపం ఏదైతే ఉందో అది పరిశుద్ధమైన కోపం అని మా హృదయాలకి తెలిసేలాగా మా జీవితాల్ని మార్చండి. ఆ కోపానికి మేము బలవ్వకుండా ప్రభువా మీ వాక్యం ద్వారా అలాగే మీ మాటల ద్వారా మా జీవితాన్ని, నడవడికని, అలాగే ప్రతి మాటనే కూడా పరిశుద్ధంగా జీవించడానికి మీరు సహాయం చేయండి. ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎవరైతే యుద్ధాల్లో ఉన్నారో ప్రభువా అటువంటి బిడ్డలందరికీ కూడా ప్రభువా మీ సేవ నిమిత్తం ప్రభువా, మీ సేవని ప్రతి ఒక్క మాట కూడా ప్రభువా మీ మాటగా, మీ సేవగా ప్రభువా వాళ్ళ హృదయాన్ని తాకే విధంగా మీరు సహాయం చేయండి. అటువంటి బిడ్డలందరినీ కూడా ప్రభువా మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్క బలహీనతలో ఉన్న ఈరోజు ఎవరైతే ప్రభువా బలహీనతల్లో ఉన్న ప్రభు బిడ్డలకి, అలాగే ఏదైతే ఇబ్బందులు ఇరుకులు ఉన్న బిడ్డలకి మీరు సహాయం చేయండి. అటువంటి సహాయాన్ని ప్రతి ఒక్క బిడ్డకి మీరు అందజేయమని ఈ వాక్యం ద్వారా ఎవరైతే ప్రభువా వినగల చెవులు వినేటట్టు మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్క బిడ్డని మరొకసారి మీ చేతులకు అప్పచెప్పుకుంటూ ఈ కొద్ది ప్రార్థన ద్వారా మీరు మహిమ పొందుకున్నారని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. Praise Lord. Thank you.